ఉన్నటువంటి సార్వత్రిక సమ్మెలో కార్మిక వర్గంతో పాటు గ్రామీణ పేదలైనటువంటి వ్యవసాయ కార్మికులు, రైతులు, కౌలు రైతులు ఈ సమ్మెకి మద్దతు ఇవ్వడం జరుగుతుంది.
అన్ని సంఘాల వారికి శుభాభినందనలు.
దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ సమ్మెలో గ్రామీణ హర్తాలకు కూడా ఈ సందర్భంగా పిలుపువ్వడం అనేటువంటిది జరిగింది.
అమలాపురం medical and sales representative V nine తరఫు నుంచి మాట్లాడుతున్నాము. ఈ రోజు మనం దేశవ్యాప్తంగా సమ్మె సమ్మెకి వెళ్తున్నాము తొమ్మిదో తారీఖున.
ఈరోజు ప్రధానంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వర్గం మీద విపరీతమైనటువంటి దాడి చేస్తున్నటువంటి నేపథ్యం మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం.
ఈ రోజు కార్మికుడికి అనేక నష్టాలు జరుగుతుంది. ఏదైనా ఒక సంస్థ ముందుకు జరగాలంటే కార్మికుడు లేని సంస్థ ముందుకెళ్ళదు, కానీ అది గుర్తించట్లేదు.
నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి మొత్తం లేబర్ చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది.
ఫస్ట్ గేటు తీయాలంటే కార్మికుడు ఉండాలి, ఏ కార్యక్రమం చేయాలన్నా కార్మికుడు ఉండాలి.
సంవత్సరంన్నర పాటు ఢిల్లీ నడిబొడ్డు మీద ఈరోజు అనేక ఆందోళన పోరాటాలు చేసినటువంటి రైతాంగ నల్ల చట్టాలు రద్దు చేస్తానని చెప్పి హామీ ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ కేంద్ర కేబినెట్ ఈరోజు ఆ కేబినెట్ ఇచ్చినటువంటి హామీలను కూడా తిరిగి అమలు చేయాలని చెప్పి ఈరోజు ఈ సమ్మెలో పాల్గొనాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది.
అలాంటి కార్మికుడి హక్కులని ఈ ప్రభుత్వాలు వచ్చేసరికి చాలా మన హక్కులను మన చట్టాన్ని లేబర్ కోడ్ని రద్దు చేస్తున్నాయి. మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్ కి కనీస వేతనం ఇరవై ఆరు వేల తొమ్మిది వందల పది రూపాయలు కూడా ఇవ్వాలని మేము ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నాం, కానీ దాన్ని కూడా అలవాటు చేయట్లేదు. అలాగే ప్రజల నుంచి కూడా అత్యవసరమైన మందుల నుంచి సిఎస్పీలు చేయాలని చెప్పని మేము ఎన్నోసార్లు సైకిల్ బందులు చేశాము, దాన్ని కూడా గవర్నమెంట్ కనికరించడం లేదు.
అట్లాగే రైతాంగానికి గిట్టుబాటు ధర, కనీస మద్దతు ధర ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ఈ సమ్మెలో డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు వ్యవసాయ కార్మికులైనటువంటి ఉపాధి హామీ చట్టాన్ని రెండు వందల రోజులు ఆరు వందల రూపాయల వేతనం ఇవ్వాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్లతో గ్రామీణ హర్తాలకి ఈ సమ్మె పిలిపివ్వడం అనేటువంటిది, గ్రామీణ సంఘాలు పిలిపివ్వడం అనేటువంటిది జరిగింది.
అలాగే మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఏదైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రూఫ్ అని చెప్పని ఇంకోటి ఇంకోళ్ళు ట్యాబులని, ట్రాకింగ్ అండ్ ట్రాకింగ్ రిపోర్ట్ అని చాలా ఇబ్బందులు చేస్తున్నారు. దీనివల్ల చాలా మంది అనేక రకాలుగా ఆత్మహత్యకి గురవుతున్నారు, సూసైడ్ చేయడం జరుగుతుంది.
ఈ సమ్మె జయప్రదం అవుతూ ఉంది. నరేంద్ర మోడీ భవిష్యత్తులో దీనికి తగిన బుద్ధి చెప్పేసేటువంటి పద్ధతుల్లో కార్మిక వర్గం ఐక్యం అవుతున్నారు.
అలాగే మనకి ఇచ్చిన లేబర్ కోడ్ను రద్దు చేయాలని చూస్తున్నారు. అదే అదే కాకుండా రీసెంట్ గా ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఏదైనా సంస్థలో కానీ మేము వెళ్ళాలంటే మాకు కూడా కొన్ని ఆంక్షలు పెడుతున్నారు.
కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ఈ ప్రజా వ్యతిరేక విధానాలు రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
వీటన్నిటిని కూడా గవర్నమెంట్ పట్టించుకోవాలని చెప్పని.